చూస్తున్నారా, గతంలో కూడా చూసాం మనం పాలేరు చెరువును, పాలేరు చెరువు ఆయకట్ట ఎక్కడైతే ఉందో, ఆనకట్ట ఎక్కడెక్కడైతే ఉందో దాదాపు అటు నవోదయ కావచ్చు, అటు ఎర్రగడ్డ తండ కావచ్చు, తర్వాత ఈ తండల వారిగా పాలేరు చెరువును ఆక్రమించుకున్న చాలా వరకు ఆక్రమించుకున్నారని చెప్పేసి తెలుస్తా ఉంది. మరి ఆ ఆక్రమించుకున్నది ఎక్కడ దాదాపుగా గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ సర్వేను సర్వేను చేసి దాని దానిపై ఎలాంటి చర్యలు తీసుకోకుండానే అలానే వదిలేయడం జరిగింది. మరి ఇప్పుడున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో అయినా పాలేరు చెరువు నీటి సామర్థ్యత ఎంత, అసలు పాలేరు చెరువు యొక్క విస్తీర్ణం ఎంత, ప్రస్తుతం ఉన్న విస్తీర్ణం ఎంత అనేది చూసి వాటి యొక్క ఎక్కడెక్కడైతే కబ్జాకు గురైందో, పాలేరు చెరువు అయితే ఎక్కడెక్కడ కబ్జాకు గురైన గురైందో ఆ పాలేరు సామర్థ్యాన్ని, ఆ పాలేరు చెరువు యొక్క ఆ విస్తీర్ణం ఎంతవరకు ఉందో ఆ పూర్తి విస్తీర్ణాన్ని పూడికలు తీయడం కానీ, లేకపోతే ఆ కబ్జా తీసుకున్న వాటిని అన్నిటిని మళ్ళీ స్వాధీనం చేసుకొని ఆ కోణంలో మొత్తం పూడికలు తీయడం కానీ ఇలా చేసి నీటి సామర్థ్యాన్ని, పాలేరు చెరువు యొక్క నీటి సామర్థ్యాన్ని ఎక్కువగా పెంచే ప్రయత్నం చేయాలి అని చెప్పేసి పాలేరు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ తద్వారా ఏదైతే పాలేరు విస్తీర్ణం, పాలేరు చెరువు యొక్క విస్తీర్ణం ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు ఈ వరద నీటిని ఇప్పుడు సీతారామ ప్రాజెక్టు యొక్క కాలువ యొక్క నీటిని కావచ్చు, తర్వాత మున్నేరు నీటిని కావచ్చు, ఏ నీటిని అటు తరలి తరలించాలన్నా ముందు చెరువు యొక్క సామర్థ్యం ఎక్కువ కలిగి ఉండాలి కదా. మరి చెరువుని సామర్థ్యం పెంచకుండా ఈ నీటిని అటు తరలించే ప్రయత్నం జరిగితే మాత్రం ఖచ్చితంగా పాలేరు కావచ్చు, నాయకనగూడెం కావచ్చు, తర్వాత తుమ్మల తండ కావచ్చు, అటు జక్కేపల్లి కావచ్చు, తర్వాత మంగళి తండ కావచ్చు, ఈ విధంగా తండాలు అన్నీ నీటి ప్రభావంలో నీటి నీటి ప్రభావంలో కొట్టుకుపోయే ప్ర అవకాశం అయితే ఉంది. కాబట్టి దీనిపైన పాలేరు చెరువు పైన నీటి సామర్థ్యాన్ని పెంచే ప్రయత్నం చేయాలి. మొత్తానికైతే సాగునీటి కోసం మున్నేరు వాగు యొక్క నీటిని నీటిని పాలేరు చెరువుకి తరలించడం అనేది శుభసూచకమే. కానీ నే సామర్థ్యం లేని చెరువులో నీటిని మళ్లించి ప్రాణ నష్టాలకు తీసుకురాకూడదని ముందు నీటి సామర్థ్యం పెంపొందే పెంపొందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.